హాయ్ అండి, హలో అందరికీ. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి మసాలాలు ఏమీ లేకుండా కర్రీస్ చేసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఈ కర్రీ అన్నమాట. రైస్ అంతా కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని, కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉప్పు నీటిలో వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పు మిస్ అయిందండి. ఇలా టమోటా కూడా వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల కారము వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని తర్వాత ఒక పావు కప్పు నువ్వుల పొడి కానీ పల్లీల పొడి కానీ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. రైస్ అంతా కలుపుకోవడానికి భలే ఉంటుందండి. ఈ కర్రీతోనే తినేస్తారు రైస్ అంతా, అంత రుచిగా ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.